నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఫ్యాక్షన్ రాజకీయాల్లో మాచర్లలో ఓటమి ఎరగని నాయకుడు. అదేవిధంగా ఫ్యాక్షన్ రాజకీయాల్లో కూడా ధీటుగా ఎదుర్కొనే నాయకుడిగానే ఆ ప్రాంతంలో పేరు పొందారు. మరి ఈసారి మరి ప్రత్యర్థి పార్టీలు కూటమి బలం అంటే అధికారంలో కేంద్రంలో ఉన్న బీజేపీ బలంతో తెలుగుదేశం పార్టీ ఈసారి విచ్చలవిడిగా ఎదురుదాడులకు దిగిన సందర్భాలు కూడా మాచర్ల నియోజకవర్గంలో ఎక్కువ కనిపించాయి. మరి అలాంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని ఈసారి మరి టీడీపీ కూటమి చాలా టార్గెట్ చేసింది. ఏదో ఒక విధంగా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారిని రాజకీయాల నుండి పూర్తిగా దూరం చేసేలా ప్లాన్ చేస్తున్నారని తెలిసింది. మరి ఆయన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారేమో పోలింగ్ బూత్లకు వెళ్ళి ఈవీఎం ప్యాట్లని ధ్వంసం చేశారు. అంతకుముందు టీడీపీ అదే పోలింగ్ బూత్లో రిగ్గింగ్ చేశారు, అవి ఎక్కడా బయట రాలేదు. మరి ఏదో విధంగా పోలీసుల మీద దౌర్జన్యం చేశారనో లేదా దాడులు చేశారనో ఇలా పిన్నెల్లిని ఏదో విధంగా దారుల నుండి తప్పించుకోవాలి, ఎదురు లేకుండా తప్పించాలన్న ఆలోచనతో టీడీపీ కూటమి పన్నాగాలు పన్నుతున్నారని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. అది ysrcp వర్గాలే ఆరోపిస్తున్నాయి. రకరకాల కేసుల మీద కేసులు, హైకోర్టు ఊరట ఇచ్చినప్పటికీ కూడా మళ్ళా 2-3 కేసులు బనాయించుతున్నారు. మరి ఎన్నికల కమిషన్ కూడా పోలీసులు కూడా మరి కూటమికే వంత బారుతుందని చెప్పి ప్రచారం విస్తృతంగా సాగుతుంది. మరి అలాంటి పరిస్థితి కొనసాగితే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరి స్వేచ్ఛగా మాచర్ల నియోజకవర్గం తిరిగే అవకాశం ఉందా, బయటికి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అంటే ప్రస్తుతం ఆ వాతావరణం అక్కడ కనిపించడం లేదు. మరి ఏదైనా కూడా ఆ పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి దినదిన గండంగానే ఉన్నది అని అంటున్నారు. మరి ఎలాంటి పరిస్థితుల్లో అక్కడ లా అండ్ ఆర్డర్ కాపాడాల్సిన పోలీసులు మరి ఏకపక్షంగా ఉన్నారంటున్నారు. మరి రామకృష్ణారెడ్డికి రక్షణ ఎక్కడి నుంచి రావాలి, ఎవరు రక్షణ ఇస్తారు అంటే అది పెద్ద ప్రశ్నగా మారింది. ఏదేమైనా మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పరిస్థితి మరి రోజు రోజుకి భయంకర వాతావరణంలోనే మరి ఆయన్ని ఒక విధంగా చెప్పాలంటే పేర్ని నాని గారు ప్రెస్ మీట్లో చెప్పినట్టుగానే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని హత్య చేయాలని చెప్పి టీడీపీ కుట్ర పన్నింది, పథకం ప్రకారం ప్లాన్ చేస్తుంది అంటున్నారు. మరి అది నిజమా ఒట్టిదా తెలీదు, రాజకీయ విమర్శ తెలీదు. మరి ఏదేమైనా పిన్నెల్లికి గండం పొంచి ఉందంటున్నారు. మరి టీడీపీ రూపంలోనా, మరి ఏ రూపంలో అనేది చూడాలి. మరి పోలీసులు రక్షణ కల్పించాల్సిన పోలీసులు మరి మౌనంగా ఉండడంలో ఎలాంటి సంకేతం వెళ్తుంది? మరి అలాంటి పరిస్థితి అక్కడ ఏదైనా ఎదురైతే ఎవరి బాధ్యత వహించాలి, పోలీసులా ఎలక్షన్ కమిషనర్ అనేది ysrcp శ్రేణులు ప్రశ్నిస్తున్నారు. మరి ఇంకా కౌంటింగ్ 4 రోజులు ఇంకా టైం ఉంది కాబట్టి మరి కౌంటింగ్ వరకు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి క్షేమంగా ఉండటానికి అవకాశం ప్రత్యర్థి పార్టీలు ఇస్తారా? మరి ఏం జరుగుతుందనేది మరి ysrcp శ్రేణులు అయితే కొంత ఆందోళనలో ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.